Audio Jungle.
Hi friends, Nammika chanalకి స్వాగతం అండి. ఈరోజు motichoor laddu ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఈ వీడియో చూస్తే అర్థమైపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దీనికైతే మనం వందలకు వందలు పోసి కొనుక్కోక్కర్లేదు, ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ అండి. దీనికైతే నేను రెండు కప్పులు పచ్చి శనగపిండి తీసుకోవాలండి. రెండు ప రెండు కప్పులు పచ్చి శనగపిండి తీసుకున్నాను నేను. రెండు కప్పుల పిండికి రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. రెండు కప్పులు వాటర్ పోసుకోవాలండి. రెండు కప్పులు వాటర్ పోసుకుని ఇలా మెత్తగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. ఉండలైతే ఉండకూడదు, సాఫ్ట్గా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా చాలామందికి రీచ్ అవుతుందండి. పిండి కలిపేసుకుని పక్కన పెట్టుకుని బండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేసానండి. వేసుకుని మనం గరిటతో కొద్ది కొద్దిగా ఇలా మిశ్రమం ఇలా వేసుకోవాలండి. శనగపిండి మిశ్రమం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే మొత్తం ఫ్రై చేసేసుకోవాలండి. వేగిపోయాక తీసేసి మిగిలిన పిండి కూడా ఇలా వేసేసుకోవాలండి. వేసేసుకుని మొత్తం అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి. లైక్ ఇవ్వండి, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఇలా వేగినవి అయితే ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఇలా పొడి చేసుకోవాలి. ఇలా కొంచెం మొరింగానే వేసుకోవాలండి, మెత్తగా అయితే వేయకూడదు. ఇలా మొరింగా వేసుకోవాలి. బూందీ గరిటె అవసరం లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు motichoor laddu. ఇలా పొడి అంతా చేసేసుకుని పొడి పక్కన పెట్టేసి బాండీ పెట్టి అందుట్లో రెండు కప్పులు చక్కెర వేసుకోవాలండి. రెండు కప్పులు చక్కెర వేసుకుని రెండు కప్పులు చక్కెరకి రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. రెండు కప్పులు చక్కెరకి రెండు కప్పులు వాటర్ పోసి బాగా చక్కెర అంతా కరగబెట్టుకోవాలండి. చక్కెర కరగబెట్టుకుని తీగ పాకం అయితే రావాలి. ఫ్రెండ్స్, మీ లైక్ చేయడం వల్ల మీ లైక్ మాకెంతో అమూల్యమండి. ఇంకా ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. పాకం వస్తుంది అనగా అందుట్లో ఓ చిటికెడు కలర్ వేసుకోవాలండి, ఫుడ్ కలర్. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. చూడండి, తీగ పాకం వస్తే సరిపోతుంది. సన్నగా తీగ పాకం వస్తే సరిపోతుందండి, పెద్ద పాకం ఏం అవసరం లేదు. ఇప్పుడు పొడి చేసుకున్న పొడి అంతా ఇందుట్లో వేసేసుకోవాలి. పొడి అంతా వేసుకుని బాగా కలుపుకోవాలండి.
దగ్గర పడేంత వరకు కొంచెం కలుపుకోవాలి. అందులో చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి రుచికి. చక్కెర పాకం పెట్టిన దాంట్లో ప్రతి దాంట్లో రుచికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్లు యాలక్కాయ పొడి వేసుకోవాలి. దోసపప్పు వేసుకోవాలండి. దోసపప్పు, గుమ్మడి గింజలు మీ ఇష్టం అండి, మీరు ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే దోసపప్పు, గుమ్మడి గింజలు వేసానండి. వేసి బాగా కలిపెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని కలిపెట్టుకోవాలండి. ఇందుట్లో నెయ్యి వేసుకోవాలండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి దోసపప్పుతోటి టేస్ట్ అయితే అదురుతుందండి. చాలా బాగుంది. మనం షాపులో తెస్తామండి. షాపులో తెస్తే వాళ్ళకి వందలకు వందలు పోయాలండి. కేజీ నాలుగు వందలు మాకైతే కేజీ నాలుగు వందలు పోయాలి. దానికంటే మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం వేసి అన్నీ కూడా మంచి ఇంగ్రీడియంట్స్ వేస్తాం కాబట్టి, వాళ్ళైతే డాల్డాలు అవి ఇవి వేసేస్తారు కాబట్టి మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అంతా ఒక పదిహేను నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరూ స్కిప్ చేస్తే అర్థం కాదండి. చూడండి, ఇలా అయితే పాన్ వదిలేయాలండి. పాన్ వదిలేసి ఇలా మనం ఉడకపెట్టేటప్పుడు పాన్ వదిలేసిందంటే మనకు రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీ రెసిపీ అండి. ఇలా చేసినవి అయితే నేను కేజీన్నర వచ్చినాయి అండి. ఇవి కేజీన్నర వచ్చినాయి అంటే మనం షాపులో తెచ్చామంటే ఆరు వందల రూపాయలే ఖచ్చితంగా. కేజీ నాలుగు వందలు తీసుకుంటారండి మాకు. కిలో నాలుగు వందలు తీసుకుంటారు. ఇలా అయితే ఆరిపోయి కొంచెం గోరెచ్చగా ఉండగానే మనం ఇలా ఉండలు చేసుకోవాలండి. ఇలా ఉండలు చుట్టేసుకుని మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు ఉండలు చుట్టుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్ట్గా సూపర్గా ఉన్నాయండి. నేనైతే టేస్ట్ చేసి మీకు చెప్తున్నాను. అన్నీ కూడా ఇలా ఉండలు చేసేసుకోవాలి. కాలుతుందండి, జాగ్రత్తగా డీల్ చేయండి. కొంచెం గోరెచ్చగా ఉండగా చేసుకుంటేనే మనకి గట్టి పడకుండా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా వెరీ టేస్టీగా సూపర్గా ప్రిపేర్ అయిపోయినాయండి motichoor laddu. పదిహేను నిమిషాలు టైం తీసుకుందండి నాకైతే చేయడానికి. చూడండి, ఇలా చూస్తుంటేనే నోరూరుతుంది, అంత బాగున్నాయి. చాలా మెత్తగా చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి. Thank you friends, thank you so much.